హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇక్కడ రవ్వ వేయించుకుంటూ ఉన్నాను, ఉప్మా చేద్దామని చెప్పేసి. బట్ మా పిల్లలకైతే అస్సలు ఉప్మా అంటే ఇష్టం ఉండదన్నమాట. అండ్ దానికి చట్నీ ఉంటే ఏదోలాగా కొద్దిగా తినేస్తారు, బట్ చట్నీ లేకపోతే మాత్రం అస్సలు తినరనమాట. ఇంకా ఈరోజు బట్టి ఉప్మానే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. చట్నీ చేయడానికి శనగింజలు అయితే అయిపోయాయి, చూసుకోలేదు. సో అందుకే ఇంకా లేవు, అప్పటికప్పుడు ఇంకా పంపించాలన్నా కూడా ఆయన వర్క్ ఉంటుంది కదా ఇంట్లో అని చెప్పేసి నేనైతే ఇంకా వట్టి ఉప్మానే చేసేసి తినేద్దాంలే, ఒక పూటకే కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎంత తినేస్తాం చెప్పండి, లైట్గా కొంచెం కొంచెం తింటాం అంతే కదా. సో అందుకని చెప్పేసి ఇంకా కొద్దిగానే వేసాను అనమాట రవ్వ కూడా నేను ఇక్కడ. అంటే ఒక చిన్న టీ గ్లాస్ అంతా, ఒక రెండు గ్లాసులంతా వేసుకున్నాను అంతేనండి. అది కూడా ఎందుకంటే ఎక్కువగా తినం కాబట్టి. మామూలుగా ఇడ్లీ దోశ అయినా తినేస్తారు కానీ ఈ ఉప్మా అయితే అస్సలు తినరు. ఇంకా సేమియా ఉప్మా చేసేయమంటారనమాట. బట్ నేనేంటంటే సేమియా ఉప్మా అనేది ఎక్కువగా చేయను, పాయసానికే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటా సేమియా అనేది. సో అట్లా ఇంక ఏడుస్తూ తిన్నారు ఆ రోజు అయితే.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నా. మా పిల్లలకి అస్సలు ఇష్టం ఉండదు ఉప్మా అంటే, కాకపోతే తప్పదు ఈరోజు తినాల్సిందే. సో అందుకని ఉప్మా ప్రిపేర్ చేస్తున్నా. అందులో జీడిపప్పులు వేసి ఉప్మా చేస్తున్నా, కొంచెం అట్లయినా తింటారని చెప్పేసి. సో చూపిస్తారండి.
వెనకాల చూసారు కదా, మా అమ్మాయి నవ్వుతూ ఉంది, నువ్వు ఎట్లా చేసినా మేము తినమనేసి అంటుందన్నమాట. మీరు ఎట్లా తినకుండా పోతారో నేను చూస్తానని చెప్పేసి చేస్తూ ఉన్నా. కొంచెం జీడిపప్పులు అవి కొంచెం మంచిగా ఆనియన్స్ ఎక్కువగా అట్లా యాడ్ చేసామంటే టేస్ట్ కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఎక్కువ ఎక్కువగా అయితే వేస్ట్ చేస్తూ ఉన్నాను. అండ్ టొమాటోస్ అన్నీ కూడా వేస్తానండి ఉప్మాలోకి అయితే నేను.
సో ఈ పెనం గురించి చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. చాలా మంది ఏం కాదులే, ఒక ఇద్దరు ఒకరిద్దరు పెడుతున్నారు అనమాట. అన్ని మార్చారు, ఇది మాత్రం ఎందుకు దీన్నే పెట్టుకొని వంట చేస్తా అంటారు, ఇదేదో పురాతన కాలంలో లాగా ఉందనేసి అంటారనమాట. సో వాళ్ళకేం చెప్తానంటే, మేము పలమనేరుకి ఫ్యామిలీ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇది మా దగ్గరే ఉంది. పలమనేరుకి ఫస్ట్ ఫ్యామిలీ అంటే మేము కాపురం వచ్చినప్పుడు ఇది కొనుక్కున్నాం అనమాట. ఆ గుర్తుగా మేము పెట్టుకున్నామండి. అందుకని చెప్పేసి నేను దీన్నే వాడుతూ ఉంటాను. అండ్ దీంట్లో చేసేది ఏదైనా సరే మాకు టేస్టీగా కుదురుతుంది వంటలు. మా ఆయనకు కూడా ఈ చికెన్ ఏదైనా తెచ్చినప్పుడు ఈ పెనం పెట్టే చేయమంటారనమాట, బాగుంటుంది అనేసి. సో ఎన్ని నాన్ స్టిక్ కడాయిస్ ఉన్నా ఇంకా అల్యూమినియం ఉన్నా కూడా ఇది ఒక్కటి మాత్రమే నాకు ఇష్టం అనమాట యూజ్ చేయడానికి. అందుకని చెప్పేసి నేను దీన్ని ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను, ఓకేనా. సో ఇది మాత్రం నేను మార్చను అనమాట, దానంతట అది పోయేదాకా నేనైతే మార్చను, దీంట్లోనే చేస్తూ ఉంటాను. అండ్ నేను చేసే వంటలు చూడండి, నన్ను చూడండి, కానీ నా పెనం గురించి మీకు అవసరం లేదు, ఓకేనా. సో అదనమాట. ఇప్పుడైతే జీడిపప్పు ఉప్మా రెడీ చేసాక చూపిస్తే ఎలా వచ్చిందని చెప్పి.
యాక్చువల్లీ ఆ పెనం గురించి రీసెంట్ వీడియోస్లోనే పెట్టారనమాట. అంటే ఒక సేమ్ ఐడి వాళ్ళే ఒక రెండు మూడు వీడియోస్ నుంచి పెడుతూ ఉన్నారండి, ఒక ఇద్దరు ముగ్గురు అయితే. మీరు అన్నీ మార్చారు, స్టవ్ కూడా కొత్తది పెట్టుకున్నారు అంటే బ్యాడ్గా ఏం అనలేదు, మంచిగానే అన్నారు. కాకపోతే ఏంటంటే అన్నీ మార్చారు కదా, మరి పెనం మాత్రం ఎందుకు మీరేదో పాతకాలం యూజ్ చేస్తున్నారని చెప్పేసి. బట్ కొన్నంటూ మనకు ఉంటాయి కదండి, కొన్ని మెమరీస్ అనేవి మన లైఫ్లో కానీ మన ఇంట్లో కానీ కొన్ని అనేది మనం పెట్టుకుంటాము. ఇల్లు మారినంత మాత్రాన, కొత్త ఇంట్లోకి వెళ్ళినంత మాత్రాన, అలాగే మనం ఒక స్టేజ్కి వచ్చేసినంత మాత్రాన మనం ఏది కూడా మన పాత జ్ఞాపకాలు అనేది మనం మర్చిపోకూడదు. మనం ఎలా బ్రతికామో కూడా మర్చిపోకూడదు అంటూ ఉంటారు కదా. అలానే ఈ పెనంకి కూడా అదొక స్టోరీ అనమాట. మేము పలమనేరుకు వచ్చినప్పుడైతే అమ్మ వాళ్ళేనమాట మాకు అన్నీ కొనిచ్చింది. అంటే పెళ్ళికి కొన్ని వేస్తారు కదా మనకి, పుట్టింటి నుంచి అత్తగారింటికి వెళ్ళేటప్పుడు వరస అనేది పెట్టి సామాన్లు, అలాగే బెడ్ బెడ్ కవర్స్, తర్వాత బెడ్షీట్స్, మంచము ఇవన్నీ కూడా కొనిస్తారు కదా, బీరువాలు ఇవన్నీ. అట్లా పలమనేరుకి మేము కాపురం వచ్చినప్పుడు మా అమ్మ వాళ్ళు కొనిచ్చినవన్నీ ఎత్తుకొని వచ్చిన దాంతో పాటు మళ్ళీ ఏవైతే లేకుండా ఉంటాయో ఒక సంసారానికి, అంటే ఒక చిన్న కుటుంబం కదా మాది, చిన్న చిన్న పిల్లలు అనమాట. రెండేండ్లేమో రెండేండ్లు మూడేండ్లు మా ప్రియాకి, అండ్ పెద్దమ్మాయికి ఒక త్రీ ఇయర్స్, చిన్నమ్మాయికి టూ ఇయర్స్ అనమాట మేము పలమనేరుకు వచ్చినప్పుడు. సో అప్పుడు ఒక చిన్న కుటుంబానికి కావాల్సిన సామాన్లు అంటూ అత్యవసరానికి వంటకి సాంబార్కి ఒక గిన్నె, రైస్కి ఒక గిన్నె, ఇట్లా పాలు కాంచుకోవడానికి ఒకటి అలా ఉంటుంది కదా. సో అట్లా మా అమ్మ అయితే సంసారానికి అన్నీ కొనిచ్చేసి వెళ్ళిందండి. ఒకప్పట్లో అంటే మేము ఈ పలమనేరుకు వచ్చినప్పుడు కానీ, నాకు మ్యారేజ్ అయినప్పుడు కానీ మా అమ్మ వాళ్ళు కొంచెం బాగా డబ్బున్న డబ్బు ఉండేవాళ్ళే అనమాట. అట్లనే లక్షలు ఉండేవాళ్ళు కాదు. వాళ్ళ సంసారంతో పాటు నా సంసారం కూడా పోషించేంత స్థాయిలో వాళ్ళు ఉన్నారు. మా నాన్న కూడా అప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు కాబట్టి మంచిగా కుండలు చేసేవాళ్ళు అండ్ మాకు కూడా మంచిగా చూసుకునేవాళ్ళు అనమాట. బట్ ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ వల్ల, అలాగే ఏజ్ కూడా అయిపోతూ ఉంది కాబట్టి అప్పట్లో పడ్డ కష్టం వల్ల ఇప్పుడు కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల ఇంకా పని అనేది ఆపేయడము, వెజిటేబుల్స్ పెట్టుకొని అమ్ముకోవడం వల్ల సో వాళ్ళు నాకే హెల్ప్ చేయలేకపోతున్నారనమాట. అప్పుడు బాగున్నారు, సో మంచిగా హెల్ప్ చేసేవాళ్ళు అనమాట. అప్పుడు వాళ్ళు ఎలా చూసుకున్నారు, ఇప్పుడు నేను వాళ్ళని అలా చూసుకోగలుగుతున్నానండి భగవంతుడి దయ వల్ల నాకున్నంతలో అయితే. అది అందరికీ తెలియదు, అందరికీ చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. మా అమ్మ వాళ్ళకి తెలిస్తే చాలన్నమాట మేము ఎలా చూసుకుంటామని చెప్పేసి. సో అది ఇంకా అట్లా వాళ్ళు కొనిచ్చిన వాటిలో చాలా వరకు పోయాయి, అవన్నీ గోల్డ్తో సహా అన్నీ పోయాయి. బట్ ఒకటి రెండు అంటూ మన మెమరీస్గా మనం లైఫ్ టైం పెట్టుకునేట్టు కొన్ని ఉంటాయి కదా, వాటిలో ఇలాంటి వస్తువులు కొన్ని అనమాట. నాకేంటంటే కిచెన్ ఐటమ్స్లో చాలా ఇష్టం అనమాట. కిచెన్కి సంబంధించిన గిన్నెలు, వస్తువులు కానీ, ఒక స్పూన్ దగ్గర నుంచి ప్రతిదీ ఇంట్లో కిచెన్లో ఉండాలి అనే టైప్ అనమాట నేను. ఏది కూడా లేదు అనుకుండా పెట్టుకునే టైప్ నేను. సో అట్లనే కిచెన్ నిండుగా గిన్నెలు సామాన్లు పెట్టుకోవాలని నాకు ఇట్లా డెకరేట్ చేసుకోవాలంటే ఇష్టం అనమాట. సో అట్లనే ఇంకా నేను అన్నీ కూడా ఏ టు జెడ్ మా అమ్మ అప్పుడు కొన్ని కొనిచ్చారు, ఇంకా నేను కొనుక్కున్నాను. ఇట్లా సంసారము ఒక చిన్న సంసారాన్ని, అంటే ఒక ఆటోకి సరిపోయే సంసారాన్ని ఒక పెద్ద లారీ నిండక వేసని సామాన్లు కొనే అంత సంసారం చేసుకున్నాను అనమాట నేను. ఎప్పుడైనా హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు మా ఆయనతో పెద్ద గొడవ అనమాట నాకేంటంటే, ఒక చిన్న ఆటోలో సామాన్లు వేసుకొని వెళ్ళిపోతూ ఉన్నాము. అంటే పలమనేరుకి ఫ్యామిలీ వచ్చినప్పుడు ఒక చిన్న ఆటోలో సరిపోయాయండి మా సామాన్లు అన్నీ కూడా. బట్ ఇప్పుడు ఇప్పుడు ఇల్లు షిఫ్ట్ అవ్వాలంటే ఒక లారీ కావాలన్నమాట. ఒక పెద్ద లారీ వస్తుంది కదా, అది కావాలి, అన్ని సామాన్లు ఉన్నాయని చెప్పి అరుస్తూనే తిడుతూనే ఉంటారు ఇల్లు ఖాళీ చేసినప్పుడంతా కూడాను. సో అట్లనే ఇంకా ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అయితే కరెక్ట్గా సరిపోయాయి అనమాట. మాకు మాకున్న సామాన్లకి ఈ ఇల్లు కరెక్ట్గా ఫిట్ అయిపోయింది. సో అట్లనమాట స్టోరీ అయితే ఆ పెనాలకి వాటికి, అందుకే వాటిని పెట్టుకుంటాను నేను.
మార్నింగ్ ఇచ్చేస్తేనే బెటర్ అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఈ టెన్షన్ అంతా పడలేమని చెప్పి. కాకపోతే మా పిల్లలు తినరనమాట పొద్దునిస్తే, వాళ్ళకి వేడి వేడిగా ఇవ్వాలి. ఇంకా తినేదే పాపం వాళ్ళు ఏదో కొంచెం తింటారు, వాళ్ళు నచ్చినట్లు చేసి ఇచ్చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు కదా, కాబట్టి మధ్యాహ్నమే ఇస్తాను. బట్ ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది, పొద్దున్న ఇచ్చినా కూడా ఉండదన్నమాట, కర్రీస్ అవి పాడైపోతాయి, సాంబార్లు కానీ అవి కొంచెం వేడికి మనం పొద్దున్న వేడిగా వేసి ఇచ్చేసామనుకోండి పాడైపోతాయి కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇవ్వనన్నమాట, మధ్యాహ్నమే ఇస్తూ ఉంటా. సో లంచ్ అయితే కట్టేశాను, ఇంకా ఆయన రాగానే ఇచ్చి పంపించేయాలి. సో ఇంకా లంచ్ అయితే కట్టేసి పెట్టేశాను. ఇంకా ఆయన అయితే వస్తానని చెప్పారు, కాల్ చేశానమాట. నేను లేట్ చేసినప్పుడు ఆయన ఇంకా నాకు లేట్ చేసేస్తూ ఉంటారనమాట వచ్చి తీసుకెళ్ళడం అయితే. సో ఆయన రావడానికైతే ఇంకొక ఐదు పది నిమిషాలు పట్టేలాగుంది. సో ఆ లోపల ఇంకా నేను కొంచెం పువ్వులు, ఇప్పుడు మల్లెపూల సీజన్ కదండి, సమ్మర్ వచ్చిందంటే మల్లెపూల సీజను. సో నాకైతే సన్న జాజులు అంటే సన్న మల్లెలన్నా గుండు మల్లెలన్నా చాలా ఇష్టం. మల్లెపూలు అంటే ఇంకా నేను రెండు మూడు మూరలైనా పెట్టుకునేస్తాను, అంత ఇష్టం అనమాట. సో అందుకే మల్లెపూలు అయితే తీసుకొచ్చారు ఆయన, ఇన్ని పువ్వులు తీసుకొచ్చారు టౌన్ నుండి. వాటిలో ఇన్ని నేను పెట్టుకోనులేండి, పిల్లలు కూడా పెట్టుకుంటారు సాయంత్రం ట్యూషన్కి వెళ్ళేటప్పుడు. సో నేనైతే ఒక మూర పెట్టుకుందామని చెప్పేసి కట్ చేసుకున్నాను. ఇంకా ఇవన్నీ కొంచెం మొగ్గలుగా ఉన్నాయి, ఇదిగోండి ఇవంతా మొగ్గలు. ఇవి అలానే పెట్టామంటే రేపు పెట్టుకోవడానికి పనికొస్తాయన్నమాట. అండ్ ఈవినింగ్ పిల్లలు వచ్చేపాటికి ఇడుగుతాయి కదా, అప్పుడు పెట్టుకోవచ్చు అని చెప్పేసి కొంచెం నీళ్ళు చల్లేసి ఈ మొగ్గల్ని మనం అలానే ఫ్రిడ్జ్లో పెట్టామంటే అవి ఎడగవు కాబట్టి ఇట్లా ఇలానే ఉండిపోతాయి. కాబట్టి ఫ్రిడ్జ్ పైన బయట ఎక్కడైనా పెట్టి పెడితే బాగా ఇడుగుతాయి, అందుకే నీళ్ళు చల్లి పెట్టాను. నేనైతే ఇంకొక మూర పువ్వులు అయితే పెట్టుకుంటున్నా. సో నాలాగే మీకు కూడా ఇష్టం ఉన్నాయా మల్లె పువ్వులు అంటే? నాకైతే ఇష్టం కాదు, పిచ్చి అనమాట. మల్లెపూలు మాత్రం ఖచ్చితంగా సమ్మర్ వచ్చిందంటే పెట్టుకుంటాను. చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయిందనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈ చెట్టు ఉండేది, సన్నజాజుల చెట్టు ఉండేదన్నమాట. సో ఆ రెండు కూడా ఫుల్గా కాస్తాయి, ఫుల్గా మా అమ్మ కట్టి మంచిగా పెట్టేవాళ్ళు. సో అట్లా అలవాటు అయింది, అట్లా ఇష్టం పెరిగిందనమాట. కనకాంబరం పువ్వుల కంటే కూడా నాకు ఇవంటేనే చాలా ఇష్టం. సో అందుకే మా ఆయన కూడా ఇవే తెచ్చిస్తూ ఉంటారు. ఒకవేళ తెచ్చిన రోజు నేను పెట్టుకోవడం మర్చిపోయాను అనుకోండి, మళ్ళీ ఇంకొక రోజు అడిగితే తెచ్చేవారు అనమాట. నేను ఆ రోజు తెచ్చిచ్చాను, నువ్వు పెట్టుకోలేదు కదా, సో ఇంక నేను తేననేస్తారు. అందుకే గుర్తుగా పెట్టుకునేస్తున్నాను అనమాట జడ వేసుకొని.
సో వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఒకటి వెళ్తోంది, టాపిక్ ఒకటి వెళ్తూ ఉంది. సో అట్లా మీకు అక్కడ చెప్పడం మర్చిపోయానండి. పొద్దున ఉప్మా చేశాను కదా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు టిఫిన్కి, వాళ్ళైతే సరిగా తినలే, డ్రామాలు చేస్తూ ఉంటే ఇంక వాళ్ళ పక్కనే కూర్చొని నేను కూడా ఇంకా తింటూ వాళ్ళ దగ్గర తినిపించాను అనమాట. సో ఇంక అట్లా తినేసి అయితే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. దాని తర్వాత ఇంకా వంట ప్రిపేర్ చేయడం అయితే కొంచెం లేట్ అయ్యింది. సో నేను చేయడమే లేట్ అయింది అంటే ఇంకా మా ఆయన రావడం కూడా లేట్ అయింది అనమాట. సో ఇంకా ఎక్కడ అరుస్తారు అని చెప్పేసి తొందర తొందరగా చేసేసాను. అప్పటికే ట్వెల్వ్ టెన్ అట్లా అయిపోయింది. కానీ ఆయన రావడమే ఇంకొక ట్వంటీ మినిట్స్ లేట్ చేసేసారనమాట. సో అది నేను అక్కడ టాపిక్ మాట్లాడుతూ ఉన్నాను, ఇంకా ఇక్కడ వాయిస్ మాట్లాడేస్తున్నాను కదా అని చెప్పి ఇంకా అది మ్యూట్ చేయాల్సి వచ్చిందనమాట. రెండు వాయిస్లు అయిపోతుంది అని చెప్పేసి. సో ఇంకా అది ఇక్కడ చెప్తున్నానండి. సో ఏమనుకోకండి, వీడియో ఒకటి వాయిస్ ఒకటి వస్తుందని చెప్పేసి, అంటే మాటలు ఒకటి వస్తుందని చెప్పేసి. టాపిక్ ఏదన్నా ఒకటి స్టార్ట్ చేసేసామంటే ఇంకా దాంట్లోనే వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. ఎందుకంటే స్టోరీస్ అన్నీ ఉంటాయి కదా. సో అట్లా వాటిని ఇంకా మాట్లాడుతూనే ఉండాలన్నంత స్టోరీలు ఉంటాయి. ఎప్పుడైనా ఒకరోజు చెప్తానులేండి అన్నీ కూడా, మాకు మేము ఎలా షిఫ్ట్ అయ్యాము పలమనేరుకి, మా పరిస్థితి ఏంటి, మేము ఎక్కడి నుండి ఎక్కడికి స్టార్ట్ అయ్యాము అన్నట్లుగా చెప్తాను. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసరికి బట్టలన్నీ కూడా సాయంత్రం ఎత్తుకొని వచ్చి ఆరేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి. సో అందుకని చెప్పేసి పొద్దున వేసామంటే మళ్ళీ మధ్యాహ్నం ఎండలో నేను రాలేను. నేను వంటంతా చేసి ఇంట్లో పనులు అయ్యేసరికి ఒక ఒంటి గంట రెండు అవుతుంది. అప్పుడు వచ్చి ఆరేయాలంటే మిట్ట మధ్యాహ్నం కదా, ఎండ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి సాయంత్రం ఒక నాలుగు గంటలకు లేకపోతే ఒక మూడు గంటలకు తెచ్చి ఆరేస్తాను. ఒక ఆరు లోపల ఆరిపోతాయి అనమాట. ఎందుకంటే మనం మెషిన్కి వేస్తాం కాబట్టి తొందరగానే ఆరిపోతాయి, ఎక్కువ వాటర్ తేమ ఏమి ఉండదు కాబట్టి. ఇంక అట్లా అమ్మ కాల్ చేసిందనమాట. సరే ఇంకా అమ్మతో చెవులో ఫోన్ పెట్టుకొని మాట్లాడాలనుకోండి అది అవ్వని పని అనమాట. ఫోన్ కింద పడిపోతుంది, నేను ఇంక ఇక్కడ ఏ పని చేయలేను. అందుకే బ్లూటూత్ పెట్టుకొని మాట్లాడుకుంటూ బట్టలు ఆరేసేసి కిందకు వచ్చేసాను. ఇంకా దాని తర్వాత ఈవినింగ్ అనమాట. సో ఈవినింగ్ అయితే చెట్లకి నీళ్ళు వేస్తూ ఉన్నానండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా డైలీ వేయాల్సి వస్తుంది. బట్ మనకి ఇక్కడ ఎండ పెద్దగా తగలదు, అయినా కూడా ఆ వేడికి అసలు ఎన్ని నీళ్లు పోసినా ఉండట్లేదన్నమాట. అందుకని చెప్పేసి జస్ట్ ఆ చెట్ల పైన అంతా కూడా అట్లా ఫ్రెష్గా ఉండ ఉంటాయి కదా అని చెప్పి చల్లుతూ ఉన్నాను. ఇంకా అలాగే ఎలాగో ఇప్పుడు ఇంటి ముందంతా కూడా కడిగేస్తానమాట నైట్కి ఇంటి ముందు అలకడానికి. సో కాబట్టి ఇంకా ఎలాగో అదంతా నీళ్ళు వచ్చినా పర్లేదులే, ఇంకా నీళ్ళు పోసి కడుగుతాం కదా అని చెప్పేసి చెట్లంతా కూడా అట్లా కడిగేశాను. ఇంకా కుండీల్లోకి అయితే నీళ్లు పోస్తూ ఉన్నాను. అండ్ ఇట్లా ప్రతిరోజు కానీ లేకపోతే డే బై డే కానీ పోస్తూనే ఉండాలి చెట్లకి. ఏదైనా కానీ అంటే ఫ్లవర్స్ వస్తాయో రావో పక్కన పెడితే కొంచెం తులసికోట దగ్గర ఒంటరిగా లేకుండా జతగా ఇన్ని చెట్లు గ్రీనరీగా ఉన్నాయి, చూడడానికి బాగుంది. సో ఆయన కూడా అంటూ ఉన్నారు, ఈ సమ్మర్ వెళ్ళిన తర్వాత వర్షాలు స్టార్ట్ అవుతాయి కదండి, ఆ టైంలో నర్సరీకి వెళ్ళి మంచిగా ఫ్లవర్స్ ఉన్న చెట్లు ఏమైనా తెచ్చి పెడదాం అంటూ ఉన్నారు. అంటే కొంచెం పువ్వులు పూసేలాగా తెచ్చి వేసామనుకోండి కొంచెం చూడడానికి ఇంకా బాగుంటుంది కదా అట్లనేసి అనమాట. వట్టి ఆకులువే ఉన్నాయి కానీ ఫ్లవర్స్ వచ్చేటివి ఏం లేవు కదండి, సో అట్లా నాడదామన్నారు. సో సరేలే అని చెప్పాను. ఇప్పుడు ఈ ఎండకు తెచ్చి నాటినా పెద్దగా బతకవు కాబట్టి వర్షాలు పడే టైంలో నాటితే బాగుంటాయి. నెక్స్ట్ అయితే ఇంక ఇది నైట్ అనమాట, ఒక సెవెన్ అట్లా అయిపోయి ఉంటుంది టైం అయితే. సో రేపు మంగళవారం అనుకుంటానండి, సో మండే అనుకుంటా ఈ వీడియో, నాకు గుర్తు కూడా లేదు ఎప్పుడు వీడియోలో ఏంటో కూడా, అసలు ఏం అసలు బ్రెయినే పని చేయట్లేదు అనమాట నాకు. సో నేను ఇంక ఇక్కడ అలుకుతూ ఉన్నానంటే ఇంత సింపుల్గా ముగ్గు పెడుతున్నానంటే అది మంగళవారం అయి ఉంటుంది.
సో రేపు మంగళవారం కోసం ఇంకా సోమవారం రోజు నైట్ ఇట్లా అలికేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా మళ్ళీ మార్నింగ్ అంటే కొంచెం కష్టం, హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి మళ్ళీ పిల్లలకి చేయడము వాళ్ళని పంపించడమే సరిపోతుంది కదా, అందుకని చెప్పి నైటే ఈ పనులన్నీ చేసేసుకుంటామన్నమాట. బట్ ఒక్కొక్కసారి మాత్రం చేయలేకపోతానండి. ఎందుకు ఈ పనులన్నీ చేయాలబ్బా, రెంటెడ్ హౌస్లో ఉండి కూడా ఇవన్నీ ఎందుకు చేయాలనిపిస్తుంది. మీలో కూడా కొంతమంది మొత్తం ఎందుకు అలుకుతారండి, బ్యాక్ పెయిన్ ఉంది కదా కొద్దిగా అలుక్కోండి అని చెప్పి కూడా కమెంట్స్ పెడుతూ ఉంటారు. బట్ కొద్దిగా అలుక్కుంటే చూడడానికి బాగుండదు కదా. మనం కొంచెం మనం ఎంత ముగ్గు పెడతామో అంతవరకే అలుక్కున్నాం అనుకోండి, మిగతా ప్లేస్ అంతా కూడా ఒక రకంగా మట్టిలాగా కనిపిస్తుంది కదా, చూడడానికి అంత అందంగా అనిపించదు. సో ఎంతో కొంత అలుకుతాం కదా, ఆ శ్రమలో శ్రమ మొత్తం అలికేసాం ముగ్గులేసామంటే మన ఇంటి ముందే కదా బాగుంటుందని చెప్పేసి వేసేస్తాను. బట్ రెంటెడ్ హౌస్లో ఉండి కూడా మన సొంత ఇంట్లో చేసుకున్నట్లు చేసుకోవాలి ఓపికగా అంటే ఒక్కొక్కసారి కష్టమైపోతుంది నాకైతే. ఇదే ఫస్ట్ అనమాట. మేము ఈ ఎయిట్ నైన్ ఇయర్స్లో కూడాను ఒక ఫైవ్ సిక్స్ హౌసెస్సే మారాము. బట్ ఏ ఇంటి దగ్గర ఇట్లా మట్టి ఉండేది కానీ అలకడం కానీ ఏమీ లేవు. ఇంతకుముందు కూడా చెప్పాను కదా నేను మీకు, ఇదే అనమాట ఫస్ట్ రావడం కూడా ఇట్లాంటి ప్లేస్కి. బట్ మన ఇల్లు అని చేసేసుకుంటూ ఉంటానండి నేను. కాకపోతే ఒక్కొక్కసారి ఓపిక ఉండదన్నమాట, ఎందుకబ్బా ఇవన్నీ చేయాలనిపిస్తుంది అనే బాధ కూడా అనిపిస్తుంది నాకు, ఇరిటేషన్ వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి, ఎందుకు చేయాలి ఇవన్నీ అని. కానీ మన ఇంటి ముందు కదా తప్పదన్నమాట, చేసుకోవాలి. చేసుకుంటే మన ఇంటి ముందు అందంగా ఉంటుంది, లేదనుకుంటే ఈ ఇంట్లో ఆడోళ్ళు ఉన్నారా లేదా అనిపిస్తుంది అనమాట చూసే వాళ్ళకి, అంత చెత్త నిండిపోతుంది, చూడడానికి కూడా బాగుండదు. సో అందుకే ఇంకా నీట్గా అన్నీ కూడా చేసుకుంటాను అనమాట మన సొంత ఇంట్లో చేసుకున్నట్లే. ఇంకా బయట అలికి ముగ్గులేసేసి ఇంకా తినేసాము ఇంట్లోకి వచ్చి. దాని తర్వాత ఇంకా గిన్నెలన్నీ కడిగి పెట్టేసి ఇంకా స్టవ్ అంతా తుడిచేసి అయితే పడుకునేసాను అనమాట. రేపటికి ఈజీ అవుతుంది కదా అని చెప్పేసి ప్రతిరోజు నైట్ ఇలానే చేసేస్తాను క్లీనింగ్స్ అవి కిచెన్లో. సో ఇదండి ఈరోజు సింపుల్ బ్లాగ్ అయితే. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రేపటి బ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. బాయ్.